H5 మీడియాకి స్వాగతం. మధ్యాహ్న భోజనం కార్మికులకు పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనం, కోడిగుడ్లు బిల్లులు వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయల వేతనాలు ఇవ్వాలని మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట మధ్యాహ్న భోజన కార్మికులు సోమవారం ధర్నా నిర్వహించారు. తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ ధర్నా నిర్వహించినట్లు మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా అధ్యక్షురాలు దాసరి రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులకిచ్చే గౌరవ వేతనం, విద్యార్థులకిచ్చే మెనూ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయని, నెలల తరబడి బిల్లులు రాకపోవడంతో అప్పులు చేసి ప్రభుత్వానికి ఎదురు పెట్టుబడి పెట్టి వంట చేసి పెడుతున్నారని, దీంతో కార్మికులు అప్పుల పాలవుతున్నారని, దుర్భర జీవితాన్ని గడుపుతున్నారని అన్నారు. పాత బిల్లులు విడుదల చేయకుండా ఈ విద్యా సంవత్సరం విద్యార్థులకు వంట చేసి పెట్టడం ఎలా అని ప్రశ్నించారు.
కల్పించాలి ఉద్యోగ భద్రత, ఇవ్వాలి హెల్త్ కార్డులు, ఇవ్వాలి హెల్త్ కార్డులు, ఇవ్వాలి యూనిఫామ్లు, పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి. ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగానే మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరం కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా పాఠశాలలో విద్యార్థులకు భోజనం వడ్డించేటువంటి కార్మికులు రోడ్డుకు రావడానికి ఈ ప్రభుత్వమే కారణం. ఎందుకు కారణం అంటే ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఇప్పటిదాకా అమలు చేయలేదు. ఎన్నికల్లో నేను గెలిస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఎన్నికల్లో గెలిచి నెలలు గడిచింది, కానీ ఇప్పటిదాకా వేతనాలు రాలేదు. అదేవిధంగా ఇలా పనిచేసే కార్మికులు గత 20 ఏళ్ల నుంచి స్కూళ్లలో పనిచేస్తా ఉంటే గ్యాసులు లేక కట్టెల పొయ్యితో పనిచేస్తా ఉంటే ఇలా ఆ కట్టెల పొయ్యి ఊది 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 ఆ పోకి వాళ్ళ కళ్ళన్నీ ఇలా కనిపించిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అనేక కార్మికులకి ఇలా కంటి సమస్య ఉంది. ఇలా అనేక మందికి బీపీ ఇతర సమస్యలు రావడం జరిగింది. కానీ ప్రభుత్వం మాత్రం వాళ్ళ ఆరోగ్యం పైన దృష్టి పెట్టకుండా మీరు పనిచేయాలి, పిల్లలకు నాణ్యమైన భోజనం వడ్డించాలని చెప్పి చెప్తా ఉంది. కానీ ఇవాళ మెనూ ఛార్జీలు పెంచకపోవడం, ఇలా కూరగాయల ధరలు చూస్తా ఉంటే టమాటా 100 రూపాయలు, మిర్చి 80 రూపాయలు, ఇంకా మిగతా కూరగాయల ధరలు ఇలా ఆకాశాన్ని అంటుతా ఉంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి మెనూ ఛార్జీ మాత్రం ఇవాళ కనీసం సరిపోవట్లేదు. ఇలా కనీసం ఒక ఛాయ్ తాగితే బయట 10 రూపాయలు అవుతా ఉంది. కానీ ప్రభుత్వం ఇచ్చేది ఇలా సుమారు 5 నుంచి 6 రూపాయలు ప్రభుత్వం ఒక విద్యార్థికి చెల్లిస్తా ఉంది. మరి ఈ రకంగా చెల్లిస్తే నాణ్యమైన భోజనం ప్రభుత్వ పాఠశాలల్లో ఏ రకంగా దొరుకుతుంది, ఏ రకంగా ఇవాళ కార్మికులు పెట్టాలి అనేది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం స్పందించి కార్మికులకు తక్షణమే పిఎఫ్, పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, యూనిఫామ్లు ఇవ్వాలి, గ్యాస్ను సబ్సిడీగా అందించాలి, అంగన్వాడీ సెంటర్లకు సరఫరా చేసినట్టు కోడిగుడ్డును కూడా సరఫరా చేయాలి, ప్రభుత్వ హామీ మేరకు 10,000 రూపాయలు కార్మికులకి చెల్లించాలి.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరూ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. మా సమస్యలు ఎక్కడేసిన గొంగలు అక్కడ అన్నట్టుగా ఉంది. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 10,000 జీతము ఇవ్వకపోగా ఇచ్చేటువంటి 2,000 పెరిగిన జీతాన్ని కూడా అకౌంట్లలో వేయడం లేదు. కోడిగుడ్లు బిల్లులు సంవత్సరం నుంచి రావడం లేదు. పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. మండలాలకు ఒక రకంగా వేస్తున్నారు, అన్ని మండలాలకు ఒకే రకంగా.